ఏదైనా పూజ అయినా వ్రతమైనా వస్తుంది అంటే సామాగ్రి మొత్తం సర్దుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sukruthis Home. అందుకే వరలక్ష్మి వ్రతంకి కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా చూపిస్తాను. ప్రతిదీ కూడా దేనికి యూజ్ చేస్తామో కూడా చెప్తాను. మీరు చక్కగా ఈ వీడియోలో ఉన్న వస్తువులను తెచ్చుకుంటే పూజలో ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. అలాగే ఏదైనా సామాగ్రి ఒకవేళ మర్చిపోయినా సరే అస్సలు కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఎటువంటి తప్పు జరగదు. మనం మనస్ఫూర్తిగా చేస్తున్నాము, అది మాత్రమే కావాలి. మనకి ఉన్న దాంట్లో తృప్తిగా చేస్తే చాలు. ముందైతే పూజకి పసుపు కుంకుమ కావాలి. పసుపు అయితే గడపలు బుధించడానికి, అమ్మవారి పీఠం బుధించడానికి, గౌరమ్మను తయారు చేసుకోవడానికి, కలశం మీద కొబ్బరికాయను బుధించడానికి, వచ్చిన ముత్తైదులకి కాళ్ళకు రాయడానికి చాలానే పడుతుంది. కొంచెం ఎక్కువగానే సిద్ధం చేసుకోండి. అలాగే గంధము, అక్షింతలు కూడా ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోవచ్చు. బియ్యం అయితే అక్షింతలు కలుపుకోవడానికి, పీఠం మీద పోయడానికి, కలశం ప్లేట్లో పోయడానికి సిద్ధం చేసుకోండి. అలాగే వత్తులు మన దగ్గర వీలున్న వత్తులు తయారు చేసుకోవచ్చు. ముందైతే నార్మల్ వత్తులు ఉండాలి. కుంభ వత్తులు, తామరొత్తులు అవన్నీ కూడా సిద్ధం చేసుకోవచ్చు. అలాగే పచ్చకర్పూరము, హారతి కర్పూరం కర్పూర నీరాజనం ఇవ్వడానికి పచ్చకర్పూరం మనం కలశంలో వేస్తాము. అలాగే అక్షింతలో కూడా కలుపుకోవచ్చు, మంచి సువాసన భరితంగా ఉంటాయి. ఒకవేళ కలశం పెట్టకపోతే రాగి చెంబు ఏర్పాటు చేసుకుంటే రాగి చెంబులో కూడా వేసి పెట్టుకోవచ్చు. అలాగే అగరవత్తులు నేను నార్మల్గా చూపిస్తున్నానండి. లిస్ట్ అంతా కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ లిస్ట్ ప్రకారం కూడా సర్దుకోవచ్చు. ఇక్కడ నేను చూపించే విధంగా అయినా సర్దుకోవచ్చు. బియ్యపిండి పీట మీద ముగ్గు వేయడానికి, గడపల మీద ముగ్గులు వేయడానికి బియ్యపిండి కావాలి. అలాగే శనగలు అమ్మవారి దగ్గర తాంబూలంలో పెట్టడానికి, వచ్చిన ముత్తైదులకు తాంబూలంలో ఇవ్వడానికి, నైవేద్యం కోసం. అలాగే నువ్వుల నూనె, ఆవు నెయ్యి కూడా సిద్ధం చేసుకోండి. దీపారాధన చేయడానికి నైవేద్యాల్లో కూడా ఆవు నెయ్యి కావాలి కదా. అన్నిటికన్నా ముఖ్యంగా అమ్మవారి చిత్రపటం ఉండాలి. ఒకవేళ మీ దగ్గర ఉన్నట్లయితే అదే పెట్టుకోవచ్చు. అంటే దేవుడి మందిరంలో ఉన్న తీసైనా పీట మీద పెట్టుకోవచ్చు. లేదు మీరు కొత్త తెచ్చుకోవాలి అనుకుంటే మాత్రం ఆకుపచ్చని రంగు ఉన్న చీరతో తెచ్చుకోండి. చాలా కలగా ఉంటుంది, అలాగే చాలా మంచిదని కూడా చెప్తారు. లక్ష్మీ, గణపతి, సరస్వతి ఉన్న ఫోటో అయినా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు అండి, కొత్తగా తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే తాంబూలంలోకి ఒక్క ఖర్జూరము అమ్మవారి దగ్గర పెట్టడానికి, వచ్చిన ముత్తైదులకు ఇవ్వడానికి. అలాగే జవ్వాదు అయితే చాలా మంచిదండి అమ్మవారి దగ్గర ఉపయోగించడం, ఎందుకంటే సువాసన భరితంగా ఉంటుంది. కలశంలో వేయచ్చు, రాగి చెంబులో వేయచ్చు. రాగి చెంబు పెట్టుకుంటే ఒకవేళ రాగి చెంబులో వేయచ్చు. అలాగే దీపారాధన కుందుల్లో కూడా వేయచ్చండి. అమ్మవారికి అష్టోత్తరం చదువుకోవడానికి మంగళకరమైన వస్తువులు. మంగళకరమైన వస్తువులు ఇవే ఉండాలి, అవే ఉండాలి అని చెప్పేసి కొనుక్కొచ్చుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఏది ఉంటే వాటితో పూజ చేసుకోవచ్చు. లేదంటే అక్షింతలతో చేసుకోవచ్చు, రూపాయి కాయిన్స్తో చేసుకోవచ్చు, పువ్వులతో కుంకుమతో కూడా అష్టోత్తరం చదువుకోవచ్చు. అత్తరు అమ్మవారి పీఠం మీద రాయడానికి, కలశంలో వేయడానికి ఉపయోగించండి. అమ్మవారికి సువాసన భరితంగా ఉంటే ఎంతో ప్రీతికరము. అలాగే కలశంలో వేయడానికి లవంగాలు, యాలకులు కూడా అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనవి, కలశంలో వేస్తారు. అమ్మవారిని అలంకరించడానికి ఎటువంటి మాలలు ఉంటే అటువంటి మాలతో అలంకరించవచ్చు. ఇక్కడైతే పసుపు కొమ్ముల మాల, చిట్టిగాజుల మాల, తామర గింజల మాల చూపిస్తున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది అలంకరించవచ్చు. లేదంటే పువ్వులతో అయినా అలంకరించేసి ఇంకా మీ దగ్గర ఏం లేకపోతే అలా అయినా పూజ చేసుకోవచ్చు. అదే అలంకరించాలని అయితే నియమం లేదు.
అలాగే కలశం కోసం కలశం చెంబు, రాగి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, వెండి చెంబు కానీ పెట్టుకోవాలి. అలాగే వస్త్రమాల కోసం పత్తిని కూడా రెడీ చేసి పెట్టుకోండి. దాంట్లో గింజలు తీసేసి రెడీ చేసి పెట్టుకోండి. ఇందాక చెప్పాను కదా, పంచగవ్య దీపారాధన చేయాలన్నా నార్మల్ దీపారాధన అయినా సరే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది కదా. సో అది దానికోసం ఉపయోగించవచ్చు. ఇంకా మీ దగ్గర ఎటువంటి మంగళకరమైన వస్తువులున్నా సిద్ధం చేసుకోవచ్చు. శ్రీఫలము, శంకు. ఒకవేళ అమ్మవారి దగ్గర గోల్డ్ రూపు పెట్టుకోవాలి అనుకుంటే బంగారు రూపు కూడా తెచ్చుకోండి. అలాగే కలశం పెట్టడానికి ఒక ప్లేట్ సిద్ధం చేసుకోండి. వెండి ప్లేట్ కానీ, రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోవచ్చు. లేదా అరిటాకు కానీ విస్తరాకు కానీ కూడా వేసి కలశం ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే అమ్మవారికి అలంకరించడానికి, తాంబూలాలు ఇవ్వడానికి గాజులు కూడా సిద్ధం చేసుకోవాలి. తాంబూలాలు ఇవ్వడానికి పసుపు కుంకుమ ప్యాకెట్స్ కూడా సిద్ధం చేసుకోండి. పసుపు కుంకుమ ఏ విధంగా అయినా సిద్ధం చేసుకోవచ్చు. మీ దగ్గర లూజ్ పసుపు కుంకుమ ఉంది కాబట్టి అదైనా చిన్న చిన్న పొట్లాలు కట్టి, లేదంటే జిప్లాక్ కవర్స్లో వేసైనా అలా అయినా సిద్ధం చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి చీర, 2 జాకెట్ ముక్కలు పెట్టుకుంటాము. ఒకటి చీరలో వస్తుంది, ఒకటి విడిగా పెట్టుకోండి. ఎంతమంది ముత్తైదులకి తాంబూలం ఇవ్వాలనుకుంటున్నామో ఆ తాంబూలంకి సంబంధించిన జాకెట్ ముక్కలు కూడా సిద్ధం చేసుకోవాలి. ముఖ్యంగా మనం చదువుకోవాల్సిన పుస్తకాలు, ఒకవేళ మీకు చదవడం వచ్చు అనుకుంటే ఇవి సిద్ధం చేసుకోండి, లేదంటే టీవీలో కానీ ఫోన్లో కానీ పెట్టుకొని వినండి. అలాగే పీటలు కూడా సిద్ధం చేసుకోండి. అమ్మవారి దగ్గర బట్టలు పెట్టుకోవడానికి ముందైతే అమ్మవారిని నించోబెట్టడానికి ఒక పీఠం కావాలి. అలాగే అమ్మవారి దగ్గర బట్టలు పెట్టుకోవడానికి ఒక పీట సిద్ధం చేసుకోండి. దేవుడి మందిరంలో చేసుకుంటే కూడా ఒక పీటనైతే ఏర్పాటు చేసుకోండి. మనకి ఎలాగో పూజా పీఠం ఉంటుంది. బట్టలు పెట్టుకోవడానికి అరేంజ్ చేసుకోండి. అలాగే నైవేద్యం సమర్పించడానికి విస్తరాకులు అరేంజ్ చేసుకోండి. పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమలు అంటుతాయి కదా, ఒక క్లాత్ అయితే సిద్ధం చేసి పెట్టుకోండి. పూజ మ్యాట్స్ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. ఇలా అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటే మనకి తర్వాత రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా పనులన్నీ అవుతాయి. ఇన్ కేస్ ఏదైనా మర్చిపోయినా సరే అస్సలు కంగారు పడకండి. మనం ఏదైనా మర్చిపోయినా సరే తృప్తిగా పూజ చేయండి చాలు. అమ్మవారికి మనం తృప్తిగా పూజ చేయటం కావాలి. ఇవన్నీ కూడా పూజ సామాగ్రి. ఈ లిస్ట్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ లిస్ట్ చూసి కూడా సర్దుకోవచ్చు. అలాగే నైవేద్యాలు మీరు ఏం తయారు చేసుకోవాలి అనుకున్నారో ఆ నైవేద్యాలకు సంబంధించిన సరుకులన్నీ తెప్పించుకోండి. ముందుగానే ఒక పేపర్లో రాసుకొని ఆ పేపర్లో ఆ నైవేద్యాలకు కావాల్సిన సామాగ్రి కూడా రాసుకుంటే మీకు ఇబ్బంది ఉండదు. అన్నీ వచ్చాయో లేదా చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ వీడియో అయితే చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, అలాగే నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు యూజ్ అవుతుంది అనుకుంటే, నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.